నిన్న మాస్టర్లు
నీ కొంచెం టైం దొరికింది కాబట్టి నీకోసం పెట్టాను, మళ్ళీ నీ మెమరీస్ ఇలా బయటకు తీస్తావని. నవరాత్రి సీజన్ స్టార్ట్ అయింది కదా, సో నీ చిన్నప్పుడు మెమరీస్ కొన్ని చెప్పు. ఏంటి నవరాత్రి అనగానే ఏం గుర్తొస్తుంది నీకు?
నవరాత్రులు అంటే నాకు రెండు గుర్తొస్తాయి.
ఆ, ఉమ్,
ఒకటి మా ఇంట్లో పెట్టే బొమ్మల కొలువు.
ఉమ్,
మా సిస్టర్సు, మా నాన్నగారు పెద్ద పెట్టెలో బొమ్మలు పెట్టేవారు.
ఉమ్, ఉమ్.
రకరకాల బొమ్మలు, చిన్నపిల్లలవి, రాజు పరివారం, దేవుళ్ళు పరివారం, అట్లా అంటే రాముడు పరి రాముడు పరివారం, శివుడు పరివారం, అలా అలాంటి బొమ్మలు గాజు బొమ్మలు తెచ్చి పెద్ద పెట్టెలో పెట్టేవారు.
ఓ అలాగన్నీ ఉంటాయా? ఆ, ఆ,
వాటిల్ని మా ఇంట్లో మెయిన్ హాల్లో
ఆ.
బాక్సులు పెట్టి ఇలాగా రెండు హైట్స్లో ఇసుక ఇసుక అంతా వేసి ఒక ఒక పార్క్ లాగా తయారు చేసి ఆ బొమ్మల్ని క్యూరేట్ చేసేవాళ్ళు.
అదేలే. ఆ.
అంటే రకరకాల ఏరియాలో రాముడు ఒక చోట, శివుడు పరివారం ఒక చోట, పల్లెటూరు వాతావరణం ఒక చోట అది పెట్టేవారు.
ఉహుం,
బొమ్మల కొలువు ఖచ్చితంగా చేసేవారు మా సిస్టర్స్ అందరూ.
ఉమ్, ఉమ్, ఉహుం.
ఆ బొమ్మల కొలువు చేస్తే ఆ ఇసుక తడి ఇసుక తడిపి ఆ ఎడ్జెస్లో ఆవాలు, ధాన్యం ధాన్యం గింజలు వేసేవాళ్ళు.
ఎక్కడా అంటే ఇప్పుడు బెంచ్ నువ్వు అన్న మీరు అట్టపెట్టెలు పెట్టేవాళ్ళు, మామూలుగా బెంచ్లు పెడతారు.
ఆ ఇసుక ఎడ్జ్లో నేల మీద నేల మీద పెట్టి నేల మీద ఇసుక వేసేవాళ్ళం కొన్ని చదరపు గజాలు.
ఆ, మామూలుగా లేయర్స్ లేయర్స్లో చేస్తారు కదా బెంచ్లు, బెంచ్ డిఫరెంట్ హైట్స్లో.
అంటే ముందు ఇలా మట్టి పెట్టి వేసేసి వెనకాల రెండు లేయర్ ర్యాక్స్ లాగా పెడతాం.
ఆహా, ఓకే. ఆహా. సో కి కింద ఈ మ- ఈ మట్టి ఇసుక వేసి తడి ఇసుక వేసి ఏం చేస్తారు?
ఆ ఇసుక తడిపి తడు తడుస్తాం, నీళ్ళు చల్లుతాం కదా, దాని ఎడ్జ్లో ఆవాల గింజలు వేసేవారు.
ఆ.
ఆవాల గింజలు తొందరగా మొలుస్తాయి.
<laughs> ఆ,
ఆ చక్కగా పల్లెటూరు చుట్టూలో వాత ఆవాలు లేదా వరి గింజలు వరి గింజలు కూడా మొలుస్తాయి.
ఆ, ఓకే.
నానపెట్టి వేస్తే గ్రీన్గా ఉంటాయి, చక్కగా ఉంటాయి.
ఉమ్, ఆ టైం కల్లా గ్రీన్గా వస్తాయి న్యాచురల్. ఐడియా
అది నాకు చాలా షార్ప్ మెమరీ. మరి ఇప్పుడు చేయట్లేదు ఎందుకో.
I ఐడియా బాగుంది అది.
బొమ్మల కొలువు బొమ్మల కొలువు గుర్తు, బొమ్మల కొలువు ఒకటి గుర్తు. సెకండ్ మా ఊరు అమ్మవారు బ్రాహ్మణీదేవి గుడికి వెళ్ళేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
మా నాన్నగారు ట్రస్టీ కాబట్టి అక్కడ అప్పుడు ఆ రోజుల్లో జంతు మేక బలి అది ఉండేది.
ఉమ్, ఉమ్,
కానీ మమ్మల్ని అవన్నీ లేనప్పుడు ముందు మమ్మల్ని మేము వెళ్ళేవాళ్ళం.
ఉమ్,
అమృత గుండి అని ఒక ప్రసాదం, అదొక స్పెషల్లీ దాన్ని ఏమంటారు, specially prepared for only that occasion.
ఉమ్.
దాంట్లో పాలు, కొబ్బరికూరు, అరటిపండు, మిరియాలు, యాలకపళ్ళు, పంచదార, హనీ అన్నీ వేసి ఒక రకమైన మంచి డ్రింక్ అది మనం ఎప్పుడో చేసినట్టుంది.
అవును అవునవును, మనం చేసుకున్నాము అది వీడియో అంటే అప్పటికప్పుడు అనుకొని వీడియోతో కూడా తీసాము. బాగుంది, నాకు నచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది టేస్ట్ బాగుంది.
ఈ ఈ రెండు నా షార్ప్ మెమరీస్. కానీ నవరాత్రులకి there is a వేరే కనెక్షన్, ఇమోషనల్ టైప్ కూడా ఉంది.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈస్ట్లో ఉన్నాం కదా, అంటే ఒరిస్సాలో ఉన్నాం కాబట్టి ఇంకా ముందుకెళ్తే బెంగాల్లో నవరాత్రులు అన్ అన్నిటికన్నా ఎక్కువ చేస్తారు.
ఉమ్, ఉమ్. అవును అవును అవును
బెంగాల్ అంటే దుర్గా పూజకి ప్రతీక. ఏ బెంగాలీ వాళ్ళు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా దుర్గా పూజకి culcutta వెళ్ళిపోవాల్సిందే.
అవునవును.
ఛట్ పూజ అంటే బీహారీ వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. దసరా అంటే మన వాళ్ళు వచ్చేవాల్సిందే. పండగ అంటే మన వాళ్ళు భీమవరం వెళ్ళిపోవాల్సిందే కదా.
సంక్రాంతికి అది. ఆ, అవును.
సంక్రాంతి వెళ్ళిపోవాల్సిందే భీమవరం, ఆగేదే లేదు కదా. సో ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకత. సో విజయదశమి ఈ నవరాత్రులు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ తాలూకా యాన్యువల్ సేవింగ్స్ అన్నీ స్పెండ్ చేస్తారు, చాలా సంతోషంగా గడుపుతారు కుటుంబంతో. కానీ సంతోషంలో కూడా ఒక ఇమోషనల్ యాంగిల్ నీకు చెప్తాను. ఈ Durga కనుక ఈ Durga ప్రతిమ తయారు చేస్తారు కదా, మట్టితో చేస్తారు, పెద్దది, రకరకాల దీంట్లో చేస్తారు.
ఉమ్, ఉమ్.
అంటే ఉగ్రంగా, అంటే దుర్గని శాంతంగా నవ చేస్తారు.
ఓ ఓకే. న- తొమ్మిది రోజులకి తొమ్మిది. ఓకే. ఉమ్,
కానీ దీని అండర్లైనింగ్ ఏంటంటే కలకత్తాలో కానీ ఆ ప్రాంతంలో ఒక రివాజ్ ఉంది. రివాజ్ ఏంటంటే ఆ Durga చేసే Durga ప్రతిమ చేసే మట్టి, దాంట్లో కొంత మట్టి వేశ్యాగృహాల నుంచి తీసుకొస్తారు.
ఉమ్. అవునా?
ఎస్,
ఆ, నేను అసలు ఎప్పుడు వినలే ఇది.
వేశ్యాగృహాలు. యా, ఎందుకంటే అక్కడ నువ్వు పాత సినిమా హిందీ సినిమా ప్యాస అనే ఒక సినిమా చూస్తే దాంట్లో ఒక పాట ఉంటుంది మొహమ్మద్ రఫీది.
ఆ, ఉమ్, ఉమ్,
ఆ కలకత్తాలో ఆ వేశ్యాగృహాలు ఉన్న ప్రాంతం సోనాగచి అంటారు.
ఉమ్,
అక్కడికి ఆయన నడుచుకుంటూ వెళ్తాడు. అంటే ఆ కాలంలో వర్ణభేదాలు ఎక్కువ కదా, ఇప్పుడంటే లేవు.
ఉమ్, ఉమ్,
వర్ణభేదాలు, కులమత భేదాలు, పేద బీద ధనికాలు వాళ్ళకి ఉండేవి కదా.
ఉమ్, ఉమ్,
కానీ ఈ వ్యసనానికి ఆ భేదాలు లేవు. ఎవరైనా వెళ్తారు, ఏజ్తో సంబంధం ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్దవాళ్ళు వెళ్తారు, కుర్రాళ్ళు వెళ్తారు కదా.
ఉమ్,
మరి Durga అంటే అమ్మకి ప్రతీక కదా.
ఉమ్.
So mother doesn't differentiate.
ఓహోహో. కానీ ఆ, అని ఇంట్రెస్టింగ్. అంటే వాళ్ళ దగ్గర నుంచే కొంచెం మట్టి తేవడం అని ఇంట్రెస్టింగ్.
అదే అంటే అమ్మ దృష్టిలో వాళ్ళు వేరు కాదు, అంటే వాళ్ళని దాన్ని ఏమంటే వెలివేసిన వర్గం కాదు వాళ్ళు. వాళ్ళు మన సంఘంలో మనుషులే.
ఉమ్, ఉమ్,
మన సంఘం తాలూకా అంటే సోషల్ ఇంకా మాట్లాడితే అది మన సంఘంలో ఉన్న నెగటివ్, మన సంఘంలో ఉన్న చెడు వ్యసనానికి వాళ్ళు ప్రతీక తప్ప వాళ్ళు కూడా మనుషులే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పాట ఏడుపు వస్తుంది, మొహమ్మద్ రఫీ పాడాడు తెలుగులో మల్లెపువ్వు అనే సినిమా శోభన్ బాబు చేశాడు.
ఎందరికో ఈ కౌగిళ్ళు, ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళు.
సో అందుకని అక్కడి నుంచి మట్టి తీసుకొస్తారు.
ఉమ్,
ఆ మట్టి తెస్తే కానీ అది కంప్లీట్ కాదు.
ఓ ఇంట్రెస్టింగ్.
అది Durga. చాలామందికి తెలియదు ఇది.
ఉమ్,
అంటే అమ్మ అమ్మ ఎవరిని ఇంట్లో ఏ పిల్లల్ని ఇవి ఈ పిల్లని ఇలాగా ఆ పిల్ల, అమ్మకి అందరూ సమానమే కదా.
ఉమ్.
అమ్మ అమ్మ ప్రేమ అందరికీ సమానం. అందువల్ల అది పట్టుకొచ్చారు రిఫార్మిస్టులు, అది కంపల్సరీగా పెట్టారు. వాళ్ళు సంఘం నుంచి వెలివేసిన మనుషులు కాదు. సో అది
గ్రేట్, ఇది మాత్రం ఇంట్రెస్టింగ్ కూడా. మీ మీరు ఇది విన్నారా? ఈ సంగతి మీకు తెలుసా? కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం విన్నాను.
ఉమ్.
కమెంట్ చేయండి. ప్యాస సినిమా చూడండి, మల్లెపూ సినిమా చూడండి. దాంట్లో వాళ్ళు పడే ఆ వేశ్యాగృహాల్లో వాళ్ళు పడే వ్యధ కళ్ళకి కట్టినట్టుగా తీశారు, చూడొచ్చు.
అదేలే, అంటే అందరూ ఇష్టపడి వెళ్ళరు కదా, తోయబడతారు,
అదే పాపం అబల కదా, అంటే వాళ్ళ తోయ ఆ వృత్తిలోకి వాళ్ళు తోయబడతారు. అక్కడ వర్ణభేదాలు లేకుండా వయసుతో నిమిత్తం లేకుండా అందరూ వెళ్తారు. ఈ పూజ విషయంలో వాళ్ళు ఎందుకు వాళ్ళ ముఖ్యులుగా ఉండాలని చెప్పి అది పెట్టారు కండిషన్.
బతుకు తెరువు కొంతమంది.
वो उजले दरीचों में पायल के फूलों के गजरे, ये पीकों के छींटे।
ఇంకే
ప్రపంచంలో ఈవిల్ని ఈవిల్ని సర్వనాశనం చేసే.
ఈ టైంలోనే కదా ఒరిస్సాలో వేషాలన్నీ వేసుకుంటారు. ఈ టైంలోనే రకరకాలు ఏమంటారు
మా ఊరిలో బరంపురంలో బరంపూర్లో అమ్మవారి గుడి ఉంది.
దా దాన్ని ఏంటంటారు ఇది?
అది అమ్మవారి సంబరాలు చేస్తారు. అంటే ఈ టైంలో కాదు, అక్కడ ఒక బ్రహ్మోత్సవాల్లాగా అమ్మవారి సంబరాలు చేస్తారు.
ఆ, ఉమ్, ఉమ్హుమ్హు,
అప్పుడు సంబర సంబరాలు చేసినప్పుడు చాలామంది మొక్కుకుంటారు, దండం పెట్టుకుంటారు.
ఉమ్,
నేను రావణాసురుడుగా వేషం వేసుకొని వస్తానని, లేకపోతే నువ్వు సీతగా వెళ్తానని మొక్కుకుని ఆ వేషం అక్కడ అక్కడ ఉంటారు ఆర్టిసన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిన్ను సీతలాగా, లేకపోతే నిన్ను సతీ సావిత్రిలాగా, లేకపోతే ఎవరైనా ఎవరిలాగైనా తయారు చేయవచ్చు.
ఉమ్హు, ఉమ్, ఉమ్,
నువ్వు ఆ ఆ వేషధారణ వేసుకుని వెళ్ళి అమ్మవారికి మొక్కుకుంటావు, దండం పెట్టుకుంటావు.
ఉమ్, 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 ఉమ్హుమ్హు. ఉమ్, నేను ఎప్పుడు అనుకున్నా ఇది.
చాలామంది మగాళ్ళు మీసాలు పెట్టుకుని అలా వెళ్తారు.
ఆ, అదే వీడియో తీయాలి ఈసారి అనుకుంటున్నాను, మిస్ అవుతాను ప్రతిసారి.
ఈసారి నేను రావణాసురుడు వేషం వేస్తే ఎలా ఉంటుంది?
ఇది అంటే ఈ ఈ ఈ <laughs> యాక్చువల్గా ఇది చాలా బాగా చేస్తారు అక్కడ ఒరిస్సాలో, అండ్ డిఫరెంట్గా ఉంటుంది చూడ్డానికి కూడా.
చాలా
ఆ వేషాలు అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈసారి అలాంటి వీడియో ఒకటి తీసుకుని వస్తాను వీలైనప్పుడు.
హనుమంతుడు వేషం వేసి వెనకాల వెనకాల అత హనుమంతుడు పరి పరివారం కూడా వానరులు అందరూ అందరూ వానరులు వేషం వేసుకుని ఓ పది మంది వెళ్తారు.
తోక తోక
హనుమంతుడు ముందు వెళ్తుంటారు, వాళ్ళు వెళ్తారు.
ఆ.
గమ్మత్తుగా ఉంటుంది.
ఆ.
చాలా మంచి రిచువల్ అది, అంటే మంచి ప్రాక్టీస్.
నేను అనుకున్నా ఈ దసరా టైంలో చేస్తారనుకున్నా.
లేదు, అది అమ్మవారి సంబరాలు ఏ నెల ఏ నెలలో చేస్తారని నాకు తెలీదు.
ఆ,
అది అమ్మవారి సంబరాలు అప్పుడు చేస్తారు.
ఓకే, ఈసారి మీరు వెళ్ళాలి ఆ టైంకి.
వెళ్ళాం.
ఇంకేంటి నీ మెమరీస్ అని ఉన్నాయా?
ఇంకా వేరే వేరే ఫెస్టివల్స్ కూడా చెప్పాను కదా. దసరా అంటే అమృతగుండి బొమ్మల కొలువు.
నీ ఎప్పుడు తిండి ఏదన్నా గుర్తు చేసామంటే ఫస్ట్ వెళ్ళిపోతుంది తిండి మీదకి.
మరి తిండే దేవుడు మనకు భోజనం పెడతారు కదా, భక్తి ఉంటుంది.
ఏ,
మరి వెంటనే పూజ అయిపోగానే ప్రసాదం తినాలి కదా.
భక్తి కంటే ఫస్ట్ ప్రసాదం ఏం పెడతారు అనే టైప్ నువ్వు.
పూజ అయిపోగానే ప్రసాదం తినాలి కదా. వినాయక చవితి వినాయకుడు పూజ అయిపోయాక ఉండ్రాలు తినాలి, కజ్జికాయలు ఉండ్రాలు అంతే మరి. మన ప్రతి ఫెస్టివల్కి ఒక ప్రత్యేకమైన ఫుడ్ మరి ఎందుకు కల్పించారు పెద్దలు?
నీలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని.
కెనాట్ కంట్రోల్.
యాక్చువల్గా నేను అంటే నాకు అంతగా తెలీదు. నవరాత్రి అంటే మనం ఇదొక్క నవరాత్రే సెలబ్రేట్ చేస్తాం కదా, ఇంకొక మూడు ఉన్నాయి, మొత్తం నాలుగు నవరాత్రులు ఉన్నాయి. కానీ ఇది బాగా ఎక్కువగా సెలబ్రేట్ చేస్తారు. దాని గురించి నీకు ఏమైనా తెలుసా?
పెద్దగా అవగాహన లేదు, కానీ నేను ట్రావెల్ చేస్తాను కాబట్టి గుజరాత్లో అక్కడ వెళ్ళినప్పుడు నవరాత్ర చల్లరాయ్ అంటారు. పంజాబ్లో నవరాత్రి అంటే దసరా. నేను నాకు ఎప్పుడు డౌట్ వస్తుంది, దసరా టైం కదా ఈ నవరాత్రి అంటారు.
ఉమ్,
ఆ నవరాత్రి టైంలో నాన్ వెజిటేరియన్ తినకుండా, పగలు భోజనం చేయకుండా రాత్రి తినడం అది చేస్తారు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
సో
అదే ఇంకా మూడు ఉన్నాయని తెలుసు కానీ నాకు అవి ఏంటో నాకు అంతగా తెలీదు.
నాకు కూడా తెలియదు. జ్ఞానం మన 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 సాంప్రదాయం మీద మనకి పట్టు తగ్గుతున్నది. చదవాలి చదవాలి.
తెలుసుకోవాలి తెలుసుకోవాలి. ఉమ్. వీడియో ఎలా ఉంది? ఇంట్రెస్టింగ్గా ఉందా? లైక్ చేసి హైప్ కూడా చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఫార్వర్డ్ చేయండి. మాకు ఇవి చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తాయి, అందుకనే రిక్వెస్ట్ చేస్తాను.
అదే కాదు, ఇప్పుడు మనకి దీంట్లో తెలియనివి చాలా ఉన్నాయి. మరో మూడు రకాల నవరాత్రులు ఉన్నాయని మన మనకి చూచాయిగా తెలుసు, డీటెయిల్స్ తెలియవు.
అవును అవును,
ఎవరికైనా తెలిస్తే మనకు ఆ జ్ఞానం వాళ్ళు ప్రసాదిస్తే మనం తెలుసుకుంటాం.
ఎగ్జాక్ట్లీ. సో తెలిస్తే కనుక కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుని ఇంకొంచెం బుర్ర పెంచుకుంటాం. <laughs>
అవును, నిజంగా నేర్చుకోవాలి.
అవును.
ఎవరికైనా తెలిస్తే చెప్తే ధన్యవాదాలు తెలియజేస్తాం.